నమస్కారం. రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన ప్రశ్న. రాష్ట్ర సచివాలయాన్నే తాకట్టు పెట్టిన వైసీపీ ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గం, అమానుషం, కిరాతక చర్య, దుర్మార్గ చర్య. నిన్న విశాఖపట్నం ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టావు, నేడు రాష్ట్ర సచివాలయ భవనాలు తాకట్టు పెట్టావు. రేపు 5 కోట్ల ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావా? దానికైనా సిద్ధం అంటున్నావు? ఎవరు బాబుగాడు ఆస్తులని నువ్వు సచివాలయాన్ని తాకట్టు పెట్టావు? నీ తాడేపల్లి కొంపను తాకట్టు పెట్టు, నీ హైదరాబాదులో లోటస్ పాండును తాకట్టు పెట్టు, ఇడుపులపాయలోని ఎస్టేట్ని తాకట్టు పెట్టు, కడపలోని ఎస్టేట్ని తాకట్టు పెట్టు, మద్రాస్ కోయంబత్తూర్ సముద్ర తీరాన ఉన్న నీ ప్యాలెస్ని తాకట్టు పెట్టు. ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి నువ్వెవడవు? నీకెవరు అధికారం ఇచ్చారు? నవరత్నాల్లో చెప్పావా? నీ మేనిఫెస్టోలో చెప్పావా? పాదయాత్రలో ముద్దులు పెట్టేటప్పుడు చెప్పావా? బొగ్గలు నిమిరేటప్పుడు చెప్పావా? దుర్మార్గంగా మొన్న వైజాగ్లో 13 ప్రభుత్వ ఆస్తులు, భవనాలు, కాలేజీలు తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చావు. మద్యం పాపం సామాన్య ప్రజలు కాయ కష్టం చేసుకొని ఏదో సాయంత్రం పూట ఒక సీసా తాగే ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసి కొన్ని వేల మంది మహిళల తాలిబొట్లు తెంపి నాసిరకం మద్యం ప్రభుత్వ సీసాలో పోసి వేల కోట్లు దోచుకుంటున్నావంటే జగన్ రెడ్డి నీకన్నా దుర్మార్గుడు ఈ భూప్రపంచం మీద ఉన్నాడా? ఏం చేసుకుంటావు ఈ ఆస్తులు, ఈ కోట్లు, ఈ దోపిడీ? ఏ ఇన్ని వేల మంది ప్రాణాలు పోతా ఉంటే ఈ నాసిరకం మద్యం మీద 48,000 కోట్లు అప్పు తెచ్చావు. మద్యం తాగే వాళ్ళ మీద కూడా తాకట్టు పెట్టేశావు, వాళ్ళను కూడా తాకట్టు పెట్టి 48,000 కోట్లు అప్పు తెచ్చావు. ఆర్అండ్బి ఆస్తులన్నీ తాకట్టు పెట్టావు, భవనాలేంటి, స్థలాలేంటి, 7,000 కోట్లు అప్పు తెచ్చావు. ఎక్కడన్నా ఒక్క రోడ్డు బాగుందా?
ఒక్క పంచాయతీరాజ్ రోడ్డు బాగుందా? ఒక్క ఆర్ఎన్బి రోడ్డు బాగుందా? ఒక్క డొంక రోడ్డు బాగుందా? ఎన్ని వేల మంది హాస్పిటల్ పాలవుతున్నారు, ఎన్ని వందల మంది చనిపోతున్నారు. ఏమన్నా మానవత్వం ఉందా? ఏమన్నా సిగ్గుందా మీకు? ఏమన్నా బాధ్యత ఉందా మీకు? ఏ రోజున తాడేపల్లి కొంపలోంచి బయటకు వచ్చి రోడ్లు చూసావా? దుస్థితి చూసావా? ఒకసారి ఆర్ఎన్బి రోడ్ల మీద ప్రయాణం చేయి, ఒక్కసారి పంచాయతీరాజ్ రోడ్ల మీద ప్రయాణం చేయి, మీ ప్రభుత్వం బతికేంటో తెలుస్తుంది. చివరికి చెత్త మీద కూడా పన్నేసావు. చెత్త ప్రభుత్వం నీది. చెత్త మీద పన్నేసి దాని మీద కూడా వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నావు. చెత్త మీద పన్నేసేవాడిని చెత్త ప్రభుత్వం కాక, చెత్త పనులు చేసేవాడు కాక ఇంకెవరి దుర్మార్గానికి పాల్పడతారు ఈ దేశంలో? ఈ రాష్ట్రంలోనే ఈ దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఏ రాష్ట్రంలో కూడా చెత్త పన్నులు వేసి వేల కోట్లు దోపిడీ చేయట్లా. ఇష్టారాజ్యంగా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయాయి. ప్రభుత్వానికి కంట్రోల్ లేదు. నువ్వు కూడా దళారులతో కుమ్మక్కయ్యారు. మీ కమిషన్ల కక్కుర్తితో నువ్వు పెంచిన భారాలు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావు. 200 వచ్చేది 1000 రూపాయలు వస్తూ ఉంది. 3 సార్లు బస్ ఛార్జీలు పెంచావు. దగ్గర దగ్గర ఒక్కొక్క పేద కుటుంబం మీద, మధ్యతరగతి కుటుంబం మీద 8 లక్షల రూపాయలు భారం పడతా ఉంటే కళ్ళు తెరువు జగన్ రెడ్డి. ఆదివారం నాడు కొంపలో ఉంటావని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా ఉన్నా. టీవీలు పగలగొడతావో, నీ చెంచాలతో తిట్టిస్తావో, ఈ వాస్తవాలు దేనికి సిద్ధం? రాష్ట్ర సచివాలయాలను తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యావా? ఇవాళ మొత్తం తాకట్టు పెట్టి 370 కోట్లు తీసుకొచ్చావు. ముందు ఐసిఐసిఐ బ్యాంక్ వెళ్తే వాళ్ళు చీపో అన్నారు, కుదరదన్నారు. చివరికి హెచ్డిఎఫ్సిలో తాకట్టు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి 370 కోట్లు అప్పు తెచ్చావంటే ఇంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా? అమరావతిలో ఇటుకి పెట్టావా? తాత ముత్తాతల ఆస్తులు, తాత ముత్తాతలు ఇచ్చిన భూములు, 2 పంటలు 3 పంటలు పండే భూముల్ని సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన రైతాంగం 34,000 ఎకరాలు వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర రాజధాని కోసం, ప్రజా రాజధాని కోసం, అమరావతి కోసం వాళ్ళు భూములు ఇస్తే మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ భవనాలు కట్టారు. 2017లోనే చెట్టు కింద ఉన్న పరిపాలనని, బస్సులో ఉండి పరిపాలన ప్రారంభం చేసిన రాష్ట్రాన్ని సెక్రటేరియట్ భవనాల్లో తీసుకొచ్చారు. నేలపాడులో మహానుభావులు రైతుల త్యాగాలతో హైకోర్టు భవనాలు నిర్మాణం అయినాయి. ఆ హైకోర్టు భవనాలు నేలపాడులో నిర్మాణం కాకపోతే ఇవాళ మాట్లాడే గొంతులన్నీ కూడా లేకుండా చేసేవాడి, ఆ గొంతులను కూడా నులివేసేవాడి.